టిటిడిలో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మరియు మానిటరింగ్ కమిటీ సభ్యులు డాక్టర్ బాణావత్ మునీంద్ర నాయక్, సరస్వతమ్మ విజ్ఞప్తి చేశారు. సోమవారం తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ బాణావత్ మునీంద్ర నాయక్ మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలో దాదాపు 15 సంవత్సరాల నుండి ఖాళీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. వివిధ శాఖల్లో రిటైర్డ్ అయిన ఉద్యోగాలు దాదాపు 40% ఉద్యోగులను భర్తీ చేయాలని, ఉమ్మడి చిత్తూరు జిల్లా స్థానికులకు 70% భర్తీలో అవకాశం ఇవ్వాలని అన్నారు. టీటీడీ ఆధ్వర్యంలో గిరిజన తాండాలో, కాలనీలలో హిందూ ధర్మ ప్రచారం కొరకు గిరిజన గోవింద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. విద్యా సంస్థల్లో ఉచిత విద్య కొరకు కాలేజీ సీట్లు మరియు హాస్టల్ సీట్లను పెంచి పేదలకు ఉపయోగపడాలని చేయాలని తెలిపారు. సరస్వతమ్మ మాట్లాడుతూ తిరుపతి కేంద్రంగా ప్రత్యేక ITDA integrated tribal development agency ఏర్పాటు చేయాలని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆరోగ్య, విద్య, ఉద్యోగ పరంగా గిరిజనులకు అభివృద్ధి చేయడం కోసం ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు డాక్టర్ బాణావత్ మునీంద్ర తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Banavath Munindra Naik, SC ST vigilance and monitoring committee సభ్యును. మేడం పేరు సరస్వతమ్మ గారు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏమంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో దాదాపు 15 సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులని భర్తీ చేయాలని మా డిమాండు. వివిధ చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల్లో కూడా 70% వారికి అవకాశం ఇవ్వాలి. ఇప్పటికే దాదాపు ఈ 15 సంవత్సరాల్లో దాదాపు 40% ఉద్యోగాలు కూడా రిటైర్డ్ అయిపోయినారు. వాళ్ళకి ఆ భర్తీని కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. రేపు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్య సమావేశం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా ఈ యొక్క బ్యాక్లాగ్ పోస్టులని కూడా డిస్కస్ చేసి ఈ యొక్క భర్తీని భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానము ఆధ్వర్యంలో గిరిజన ప్రాంతాలైన తాండాలు కానీ కాలనీల్లో గిరిజన గోవిందం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈరోజు ధర్మ ప్రచార పరిషత్ భాగంలో కానీ ఆ యొక్క హిందుత్వాన్ని మనం క్షేత్రస్థాయిలో తీసుకొని పోవాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ధార్మిక సంస్థ ఇలాంటి గిరిజన గోవిందం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం వల్ల ఇంకా భక్తుల్ని మనము ఈ యొక్క హిందూ ధర్మ ప్రచారాన్ని ఎక్కువ చేయడం కూడా జరుగుతుందని మా యొక్క ముఖ్య డిమాండు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్న వివిధ విద్యా సంస్థల్లో సీట్లను భర్తీ చేయాలి. వారిలో కూడా ఆ హాస్టల్ సీట్లను భర్తీ చేసి పేదవారికి ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ పేదవారికి అందరికీ అక్కడ ఉచిత విద్యని అందేటట్టు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు సరస్వతమ్మ, నేను రిటైర్డ్ ఆర్డీఓ మరియు తిరుపతి జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, రేపు తిరుపతి టీటీడీ బోర్డు మీటింగ్ జరగబోతూ ఉంది. ఆ మీటింగ్లో మేము టీటీడీలో ఉన్న చాలా ఖాళీలు అంటే బ్యాక్లాగ్ పోస్టులన్నీ ఫిలప్ చేయమని అడగాలని అనుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు నెల్లూరులో ఐటీడీఏ ఏర్పాటు చేసినారు. నెల్లూరు, ప్రకాశము, చిత్తూరు, కడప ఈ 4 జిల్లాలు కలిపి ఏర్పాటు చేశారు. కానీ అది పేరుకే 4 జిల్లాలకు పనిచేస్తుంది కానీ దానికి తగిన నిధులు కానీ దానికి తగిన వసతులు కానీ ఏమీ లేవు. ఊరికే పేరుకు పనిచేస్తుంది అంతే, ఐటీడీఏ ఉందంటే ఉంది. అందుకనే ప్రత్యేకంగా తిరుపతి జిల్లాకు కూడా ఒక ఐటీడీఏ కనుక మంజూరు చేస్తే చుట్టుపక్కల ఉండే గిరిజన ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయని మేము కోరుకుంటున్నాము. అలాగే ప్రభుత్వ పథకాలు నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమంటే, ఇప్పటికీ కూడా ఆధార్ కార్డు అంటే చాలామందికి తెలియదు. ఇప్పుడు ఆధార్ కార్డు లేకుండా మనం గడప దాటి బయట వచ్చేదానికి లేదు. ఇప్పుడు మన పర్సులో డబ్బులు ఎట్లా ఉండాలనో అట్లే ఆధార్ కార్డు కూడా మన వెంటనే ఉండాలి. ఎక్కడికి పోయినా ఏ పని కావాలన్నా ఆధార్ కార్డు ఉందా, ఆధార్ కార్డు ఉందా అని అడుగుతున్నారు. చాలామంది గిరిజనులకు ఇప్పటికి కూడా ఆధార్ కార్డు మీద అవగాహన లేదు. ప్రభుత్వానికి మేము చాలాసార్లు విన్నవించాము, గిరిజనులకు స్పెషల్ డ్రైవ్ పెట్టి వాళ్ళకు ఆధార్ కార్డులు ఇప్పించండి అని. కొన్ని చోట్ల జరుగుతుంది. కొన్ని కొన్ని జిల్లాల్లో కలెక్టర్స్ కూడా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా కూడా మారుమూల నూక్ అండ్ కార్నర్ ఉన్నాయి కదా, అలాంటి చోట్ల కూడా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి అందరికీ ఆరోగ్య కార్డు సంగతి తర్వాత చూద్దాము, ముందు ఆధార్ కార్డు ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి దయచేసి గిరిజనులందరికీ, ముఖ్యంగా యానాది కాలనీలో అందరూ అటవీ ప్రాంతంలో ఉంటారు.
యానాది కాలనీ.
వాళ్ళు పనికి పాటకు పోతుంటారు. ఒకవేళ క్యాంప్ పెట్టా కూడా వాళ్ళకు క్యాంపు పెట్టారా లేదని కూడా తెలియదు. కాబట్టి అందరికీ తెలిసేలా కార్యక్రమాలు పెట్టి అందరికీ ఆధార్ కార్డులు ఇప్పించవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.